హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకి పెండింగ్ బిల్లులు జమ సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా అన్ని రకాల salary bills, salary leave bills అయితే మరియు ఇంక్రిమెంట్ ఎరియర్స్ బిల్లులు అయితే సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించిన అమౌంట్ అయితే క్రెడిట్ అయితే కావడం జరిగిందండి. ఇక సరెండర్లు బిల్లుల అమౌంట్ అయితే ఇంకా క్రెడిట్ కాలేదు, దానికి ఇంకా సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి మే మరియు జూన్ రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ఎస్ఎల్స్ అయితే జమ అయ్యాయండి. మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా క్రెడిట్ అయ్యాయి. పోలీస్ శాఖ మాత్రం డిసెంబర్, జన్ మరియు జనవరి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఇక పిఎఫ్ లోన్స్కు సంబంధించి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా క్రెడిట్ అయ్యింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి జమ కాలేదు. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ అమౌంట్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా ఇంకా జమ కావాల్సిన బిల్లులు కనుక గమనించినట్లయితే ఏపీ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి జీపీఎఫ్ లోన్స్ మరియు A P G L I loans, S Ls, A P S R T C arrears bills, పెన్షనర్లకు సంబంధించి బిల్లులు, అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, అదేవిధంగా పిఆర్సీ అరియర్స్, డిఏ అరియర్స్ ఇవన్నీ కూడా త్వరలోనే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.